చేయడంలో పూర్తిగా విఫలమైంది.
పార్టీ కోసం నిరంతరం కష్టపడిన వారికే పదవులు లభిస్తాయని మంత్రి కొండ సురేఖ స్పష్టం చేశారు. హనుమకొండ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఏఐసీసీ అబ్జర్వర్ నవజ్యోతి పట్నాయక్, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, ఎంపీ కడియం కావ్య, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణలతో కలిసి మాట్లాడారు. కొండా సురేఖ పార్టీ కష్టకాలంలో తోడుగా ఉన్న నాయకులకే జిల్లా అధ్యక్ష పదవులు కేటాయిస్తామని తెలిపారు. ఈ సమావేశం పూర్తిగా డీసీసీ అధ్యక్షుల ఎంపికపై సంబంధించినదని మంత్రి స్పష్టం చేశారు.
ఏది చేసినా కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో చేయడం జరుగుతుంది. ప్రజల ఆలోచనల మేరకే ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ పార్టీ ముందుకు నడుస్తుంది. అదే క్రమంలో మొన్న youth elections, state youth elections కూడా మీరు చూశారు. అది డెమోక్రటిక్ వేలో ఆ యూత్ను కూడా ఎలక్షన్ కూడా జరగడం జరిగింది. అదే పద్ధతిలో ఈరోజు మన అబ్జర్వర్ గారిని కూడా ఎందుకు పంపించారు అంటే, ఇక్కడ డిసిసి అధ్యక్షులను కూడా మరి ప్రజల కోరిక మేరకు, ప్రజల అభిష్టం మేరకు పనిచేసే వాళ్ళని, వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టపడ్డ వాళ్ళని ఈరోజు నామినేట్ చేయడానికి వారు ఏఐసిసికి పంపడానికి ఇక్కడికి వారు రావడం జరిగింది. ముఖ్యంగా
Friends, as you all know, any political party, the people who matter, the people who supports, helps for any party to come to power are the people from the grassroots level. The mandal, the villages, the blocks, the voters. Our leader, Sri Rahul Gandhi, Congress President Sri Kharge ji, General Secretary Organization Sri Venugopal ji, collectively to empower the grassroots leaders, they have, we have come out with a Abhiyan called Sangathan Srijan Abhiyan. So what is the purpose of this? What is to be done? What is that we have to communicate to our voters? I wanted to say this through my media friends, to the workers, to the voters, to every